శ్రీశైలం ప్రాజెక్టు గేట్లు ఎత్తారు. ఇక చాలామంది యాత్రికులు అయితే మాత్రం ఒక పక్క దైవ దర్శనానికి శ్రీశైలం వెళ్ళటం, మరో పక్క గేట్లు ఎత్తినటువంటి అందాల దృశ్యాలను చూడటానికి చాలామంది యాత్రికులు అయితే వెళుతూ ఉన్నారు. మరోపక్క అక్కడ అంటే శ్రీశైలం ప్రాజెక్టు దిగువ భాగాన దిగటం, అక్కడ స్నానాలు చేయటం, మరోపక్క ఫోటోలు దిగటం, అలాగే కొంతమంది సెల్ఫీలు దిగటం, మరో కొంతమంది అయితే మాత్రం నదిలోకి దిగి స్నానాలు చేస్తూ, అలాగే కొంతమంది అయితే మాత్రం ఈత కొట్టేటటువంటి ప్రయత్నం చేస్తారు. ఆ కోవలోనే ఒక వ్యక్తి అయితే మాత్రం కొట్టుకుపోతున్నటువంటి దృశ్యాలు అయితే మాత్రం సోషల్ మీడియాలో బాగా వైరల్ అయ్యి అందరూ చూస్తుండగానే, అదే నల్లగొండ జిల్లా చిట్యాల మండలం వెంకటాపురానికి చెందినటువంటి ఒక యాదయ్య అనేటువంటి వ్యక్తి అయితే మాత్రం గల్లంత అయినటువంటి పరిస్థితి. మరి పోలీసులు అయితే మాత్రం ఆచూకీ కోసం ప్రయత్నిస్తున్నారు. మరోపక్క గాలింపు చర్యలు కూడా చేపట్టారు. అందరూ చూస్తుండగానే అతను కొట్టుకుపోవటం అయితే మాత్రం అందరికీ బాధగా అనిపించింది. మరోపక్క ఎవరైనా సరే యాత్రికులు అందుట్లోకి దిగినప్పుడు, నదిలోకి దిగినప్పుడు అందులో ప్రాజెక్టు గేట్లు ఎత్తడం, అలాగే పెద్ద వంతెన దగ్గర అయితే మాత్రం ఈ యొక్క ఘటన చోటు చేసుకుంది. లింగాల గట్టు ఆ ప్రాంతంలో అయితే మాత్రం ఈ ఘటన చోటు చేసుకుంది. మొత్తానికి ఎవరైనా సరే నదిలోకి దిగే ముందు కొంచెం అయితే భద్రతా ప్రమా పాటించాల్సినటువంటి అవసరం ఉంది. నది కొంచెం ఉధృతగా ఉన్న సమయంలో కొంచెం ఒడ్డునే ఎక్కువగా స్నానం చేయడానికి ఎక్కువగా ఉండాలి. కానీ ఆ విధంగా నదిలోకి పోయి అంటే ఏం చేయలేదంటే ఒకసారి వరద ఉధృతి కూడా ఎక్కువయ్యే పరిస్థితులు ఉంటాయి. అందరూ చూస్తుండగానే అతను గల్లంత అవుతుండటంతో అందరూ కూడా ఎవరూ ఏమి చేయలేని పరిస్థితి. కొంతమందికి ఈతొచ్చు, కొంతమందికి ఈత రాదు. కాబట్టి ఎవరైనా సరే నదిలోకి దిగినప్పుడు మాత్రం అప్రమత్తంగా ఉండాలి. మరి యాదయ్య పరిస్థితి అయితే మాత్రం ఇంతవరకు కూడా సమాచారం రాలేదు. మరి అతని పరిస్థితి ఏ విధంగా ఉంది అనేది పోలీసులు అయితే గాలింపు చర్యలు చేపట్టారు. ఇక ఇలాంటి పరిస్థితి అయితే మాత్రం అంటే నదిలో స్నానానికి వెళ్ళినప్పుడు అయితే మాత్రం ఇది ఒక ఉదాహరణ. ఇట్లాంటి ఘటనలు చాలా జరుగుతూ ఉంటాయి. కాబట్టి ఎవరైనా జాగ్రత్తలు అయితే మాత్రం పాటించాలి.